హాయ్ అండి. ఈరోజు వీడియోలో కొన్ని టైలరింగ్ టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. దీనికి సంబంధించిన బ్లౌజ్ కటింగ్ నేను ముందు వీడియోలో చూపించాను. ఎప్పుడైనా సరే మీరు హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా ఉండేటట్టు కట్ చేసుకోండి. రెండు వైపులు ఈక్వల్గా ఉండాలండి, రైట్ లెఫ్ట్ రెండు కూడా. అలా లేదనుకోండి ఒక హ్యాండ్ దగ్గర భుజం జారిపోతుంది, ఇంకొకటేమో నిలబడుతుంది అనమాట. హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు కరెక్ట్గా మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకుని హ్యాండ్కి మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, ఆ పాయింట్ అనేది షోల్డర్, మనకి ఇక్కడ షోల్డర్స్ జాయిన్ చేసాం కదా, ఆ కుట్టు దగ్గర పెట్టుకుని ఫస్ట్ మన వైపుకి, ఆ తర్వాత అవతల వైపుకి సపరేట్ సపరేట్గా కుట్టుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి హ్యాండ్ దగ్గర ఒక వైపుకి తిప్పేసినట్టు ముడతలు వచ్చినట్టు ఉండదు. మీకు కుట్టేటప్పుడు ఏం తెలీదు, బాగానే కుట్టేస్తున్నాం కదా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అనుకుంటాం. కానీ బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత ఒక వైపుకి లాగేస్తుంది అనమాట సరిగ్గా కుట్టకపోతే. సో మీరైతే ఏ బ్లౌజ్ అయినా సరే, ఏ డ్రెస్ అయినా సరే, ఏ ఫ్రాక్ అయినా సరే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా నేను చూపిస్తున్నాను చూసారా, అలా స్టిచ్ అయితే వేసేసుకోవాలన్నమాట నేను చూపించినట్టు. ఇలా మొత్తం కూడా అంతే, ఓకేనా. ఇలా నీట్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా అయిపోయిందండి ఇది కూడాని. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా మిడిల్లో, ఇంకో చూడండి ఇక్కడ ఎక్కువ తక్కువ ఉండకూడదు, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఫస్ట్ ఫస్ట్ మన వైపుకి ఇలా చూస్తున్నారు కదా, మన వైపుకి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి, లేదంటే పీలుకుపోతుంది. మీరు ఎంత బాగా కుట్టినా కూడా పీలుకుపోతుంది. మళ్ళీ ఉల్టా తిప్పేసుకునేలాగా మళ్ళీ ఇటువైపుకి అలా సపరేట్ సపరేట్గానే కుట్టుకోవాలి. ఇది కూడా అయిపోయింది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో లో తీస్తాం కదా, సరిగ్గా రాదనమాట. సో ఇలా ఫ్రంట్ పార్ట్ ఇలా పట్టేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని మళ్ళీ మార్కింగ్ వేసుకోండి. మీరు కటింగ్లో వేసుకుంటారు అయినా సరే మళ్ళీ మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. వేసుకుని స్టార్ట్ చేసుకోవాలి ఇలాగా. చూసారు కదా నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఆర్మ్ లూజ్ కూడా షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని ఇలాగా ఇలా మార్కింగ్ ఎక్కడి వరకు వచ్చిందో చూసుకోండి. వీళ్ళు కొంచెం లూజే పెట్టమన్నారండి. ఇలాగ పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రేట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి రఫ్ ఇచ్చేసేయండి కింద. ఇలా రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఇలా ఉల్టా తిప్పుకుని మళ్ళీ రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇంకో స్టిచ్ కూడా అంతే. ఇంకో స్టిచ్ వేసుకునేటప్పుడు ఖచ్చితంగా పాదమించుకి కుట్టికి కుట్టికి మధ్యలో పాదమించి అయితే డిఫరెన్స్ ఉండాలి. ఎందుకంటే అంతకంటే ఎక్కువ ఉందంటే ఎప్పుడైనా టైట్ ఉందని ఇప్పుకున్నారనుకోండి మరీ లూజ్ అయిపోతుంది అనమాట. అందుకని పాదమించి డిఫరెన్స్ అయితే ఉండాలి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత సైడ్ జాయిన్ దగ్గర ఇక్కడ కూడా ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో వైపు కూడా అంతే. ఈసారి ఆది బ్లౌజ్తో పని లేదు, ఒక సైడ్ కుట్టుకున్నాం కదా దాంతోటే కొలత తీసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే కొంతమందికి మాత్రమే, కొంతమందికి కూడా కాదండి, వందలో ఒకరికి మాత్రమే మనకి హ్యాండ్ లూజు ఒకటేమో లూజ్ ఉంటుంది, ఒకటేమో టైట్ ఉంటుంది, చంక కూడా అంతే. సో అలాంటి వాళ్ళకి మాత్రమే చూసుకోండి, మళ్ళీ చెక్ చేసుకోండి, క్రాస్ చెక్ చేసుకుంటే మీకు తెలిసిపోతుంది. ఇక్కడ చూడండి హ్యాండ్ లూజ్ అయితే నాకైతే వీళ్ళకి ఏం డిఫరెన్స్ ఏం లేదండి, బాగానే ఉంది. అందుకు నేను ఏం చేస్తున్నాను అంటే సేమ్ ఇచ్చేస్తున్నాను. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. మార్కింగ్ చేసుకుని స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్ట్రేట్గా వెళ్తున్నా అలాగా ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోయి ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం రఫ్ ఇచ్చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసుకోండి. ఇలాగా ఇంకో స్టిచ్ కూడా వేసేసుకోండి.
ఇలా రఫ్ ఇచ్చేసుకుని తర్వాత ఇంకొక స్టిచ్, మొత్తానికి మూడు స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి. మూడు స్టిచ్చెస్ వేసుకుంటేనే మనకి కరెక్ట్గా ఉంటుంది అనమాట. అంతకంటే ఎక్కువ వేసుకుంటే మనకి షేప్ ఉండదు. రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా స్ట్రేట్గా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఓపెన్ చేసేసుకోండి. మంచిగా బ్లౌజ్ అయితే మంచి ఫిట్టింగ్తో రెడీ అయిపోతుంది. వీళ్ళు వెనకాల థ్రెడ్స్ పెట్టమన్నారండి. థ్రెడ్స్ కూడా ఎలా కుట్టాలో కూడా చెప్తాను. ఈ దీనికి సంబంధించిన బ్లౌజ్ కటింగ్ పెట్టానండి ముందు వీడియోలో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద లింక్ ఇస్తాను, అదే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నా దగ్గర ఏం క్లాత్ లేదు, చాలా తక్కువ ఉంది. అయినా ఈ తక్కువ క్లాత్లోనే ఈ క్రాస్కున్న పీసులన్నీ తీసేసుకున్నాను. నాకు ఒక నాలుగైదు పీసులు అయితే పడతాయండి. నాలుగైదు పీసులు తీసేసుకుంటే మనకి రెండు వైపులా థ్రెడ్స్ అయితే వచ్చేస్తాయి. క్లాత్తోనే పెడతానమాట. ఇలా క్రాస్ ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇలా క్రాస్గా కటింగ్ చేసేసుకోండి. మొత్తం కూడా ఇవన్నీ కూడా ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకోండి. ఆపోజిట్లో పెట్టేసుకుని స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. క్రాస్ ఒక పీసు క్రాసు ఇంకో పీసు క్రాస్లో పెట్టుకోవాలి. అన్నీ కూడా అంతే, ఒక పీసు క్రాసు ఇంకో పీసు క్రాస్లో పెట్టుకోవాలన్నమాట. ఆపోజిట్లో ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇవి కూడా అంతే, ఇలాగా ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. సరిపోతుంది పొడుగు. ఇప్పుడు నేను చూసుకుంటున్నాను, చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్టా ఉల్టా వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకుని, అంటే జాయింట్లన్నీ మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకుని పాదమించు డిఫరెన్స్ తోటి ఎంత వీలైతే మనం లూప్ టర్నర్ తోటి థ్రెడ్స్ రెడీ చేస్తామో ఆ లూప్ టర్నర్ ఎంత లావు ఉంటుందో అంతవరకు ఫోల్డింగ్ ఉంటే సరిపోతుంది. బాగా సన్నగా ఉంటుంది కదా లూప్ టర్నరు, లోపల మనం లూప్ టర్నర్ పెట్టి మన క్లాత్ని లాగడానికి ప్లేస్ ఉండాలి కదా, అంత ఉంచుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలాగా సన్నగానే కుడుతున్నాను పాదమించు డిఫరెన్స్ తోటి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, లేదంటే మళ్ళీ మనకి లోపల నుంచి క్లాత్ అయితే రాదు. ఇలాగా ఇప్పుడు నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇదంతా కూడా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి నీట్గా. మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే.
ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూసారు కదా, ఇలాగా. ఇప్పుడు నేను ఇలాగ లూప్ టర్నర్ తీసుకుని లోపలికైతే ఇలా పెట్టేసుకుని అక్కడ హుక్ ఉంటుందండి. ఈ హుక్ అనేది క్లాత్కి ఇలా జాయిన్ చేయాలన్నమాట. అంటే ఇలాగా హుక్కి పెట్ పట్టుకుని లాగాలి. మధ్యలో ఊడిపోతుందో ఎలాగక్క అంటున్నారా, చూడండి ఊడిపోయింది కదా మధ్యలో. మళ్ళీ బ్యాక్కి వెళ్ళి ఏదైనా పట్టుకుంటుందేమో క్లాత్ అనేది ట్రై చేయాలన్నమాట. మళ్ళీ క్లాత్ని పట్టుకుని లోపల ఉన్న క్లాత్ని పట్టుకుని లాగాలి. ఇక్కడ కొంచెం మనకి టైం పడుతుంది అంతే తప్ప రాదు అని అస్సలు లేదు, ఖచ్చితంగా వస్తుంది. చూడండి పట్టేసుకున్నాను నేనైతే లోపలే. ఇప్పుడు లాగితే ఎక్కడ పట్టుకున్నాను మీకే కనిపిస్తుంది చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇలా పట్టుకున్నాను అనమాట. ఓకేనా? మధ్యలో ఊడిపోయినా కూడా అస్సలు బాధ ఉండదు. కొనుక్కోండి, బెస్ట్, చాలా మంచిది లూప్ టర్నరు. మహా అంటే మీకు ఒక వంద రూపాయలు పెట్టేశారంటే పెట్టుబడి మంచిది వస్తుంది. క్వాలిటీస్ ఉంటాయండి, ప్రతి ప్రోడక్ట్ మీద క్వాలిటీ ఉంటుంది. తక్కువ quality, medium quality, first class qualities ఉంటాయి. ఇవి మనం ఎప్పుడు వాడేవి కాబట్టి మంచి క్వాలిటీయే తీసుకోవాలి. హుక్ ఊడిపోయిందక్క, హుక్ ఇరిగిపోయిందక్క అంటే మీరు తక్కువ క్లా క్వాలిటీ కొనుక్కుంటే అలాగే ఇరిగిపోతాయి. కొంచెం మంచి కొనుక్కోవాలి. నేను ఏదైనా ప్రోడక్ట్ పేరు చెప్పాను అంటే ముప్పై రూపాయలకి దొరుకుతుంది, మా ఇంటి దగ్గర పది రూపాయలకే దొరుకుతుంది అంటే దొరుకుతాయి, దాని తగ్గట్టు క్వాలిటీ ఉంటాయి. నీకు వంద రూపాయలు పది రూపాయలకి ఎవడిస్తాడండి, మీరే చెప్పండి. ఎంత పుణ్యాత్ముడైనా సరే ఎవడు తక్కువ రేటుకైతే ఇవ్వడు. ఖచ్చితంగా ఎంతో కొంత ఐదు రూపాయలన్నా లాభం వేసుకుంటాడు, లేదంటే పడ్డా రేటుకని ఇస్తాడు, కానీ తక్కువ రేటుకైతే ఎవరు ఇవ్వరు. క్వాలిటీని బట్టి తీసుకోండి. నేను అందుకనే ఎప్పుడైనా సరే రివ్యూ ఇస్తే నేను అసలు డబ్బుల సంగతి చెప్పను అనమాట. అయిపోయింది ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు జాయిన్ చేసేద్దాం. ఇక్కడ బాగా రఫ్ ఇచ్చేసుకుని కొంచెం అయితే థ్రెడ్స్ పెట్టేటప్పుడు ఎక్కడ కుట్టాలక్క అని అడుగుతున్నారు కదా, షోల్డర్ దగ్గర నుంచి మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ కుట్టుంటుంది కదా, అక్కడి నుంచి మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఇంకోటి కూడా అంతే, ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి మూడు ఇంచులండి, మూడు ఇంచులకి షోల్డర్ దగ్గర నుంచి మూడు ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? ఇలాగా అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇవి థ్రెడ్స్ పెట్టేసుకుని మీకు ఎంత పొడుగాలి పెట్టుకున్న తర్వాత నేను చెక్ చేస్తాను అనమాట. థ్రెడ్స్ అంతా కుట్ అది మనం కట్టుకున్న తర్వాత ఎంత పొడుగు కావాలో అంత ఉంచేసుకుని మిగతాది ఏమైనా పొడుగ్గా ఉందనుకోండి థ్రెడ్స్ కట్ చేస్తాను. నాకు అంత పొడుగు ఏం రాలేదు, కరెక్ట్గానే వచ్చింది. సో నా దగ్గర ఇంకా అసలు చిన్న చిన్న ముక్కలు ఉన్నాయన్నమాట. వీళ్ళు కంపల్సరీగా థ్రెడ్స్ కావాలంటారు. భుజాలు జారవు అవసరం లేదు అన్నా సరే వాళ్ళకి కన్వీనియంట్గా ఉంటుందంట, అలా ఉంటే అలవాటు అయిపోయిందంట. సర్లే వాళ్ళు పెట్టమన్నప్పుడు పెట్టాలి కదా. ఇప్పుడు నా దగ్గర ఈ పీసులే ఉన్నాయండి, చాలా తక్కువ పీసులు ఉన్నాయి. దీంతో మనం ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని సింపుల్గా హ్యాంగింగ్స్ అయితే ఇచ్చేస్తాను. ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసి ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసాను. ఇక్కడ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతే, దీన్ని కూడా ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేస్తాను. రఫ్ ఇచ్చేసుకుని దీన్ని కూడా ఇలాగా నీట్గా కట్ చేసేస్తాను. సో అయిపోయిందండి. చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.